హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. First time చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈరోజైతే నేను చాలా ఫేమస్ టెంపుల్ అయిన ఉమామహేశ్వర టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. ఇది వచ్చేసి చాలా దట్టమైన అడవి ప్రాంతంలో పేదవాడి ఊటీగా పేరొందుతున్న ఇక్కడ చాలా ప్రశాంత వాతావరణంలో స్వయంభుగా వెలసిన శివలింగం యొక్క మహత్యము విశిష్టత గురించి నేను ఈరోజు ఈ వ్లాగ్లో చెప్పబోతున్నానండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజుల క్రితంది, దాదాపు ఒక వన్ మంత్ బ్యాక్ది. సో నేను కొంచెం పోస్ట్ చేయడానికి టైం పట్టిందండి. సో నేనైతే ఈ టెంపుల్కి మేమందరము మా ఊరు నుంచి వెళ్తున్నాం, వనపర్తి నుంచి వెళ్తున్నాము. సో వనపర్తి నుంచి వెళ్తే ఫస్ట్ అయితే నాగర్ కర్నూలు జిల్లా వెళ్ళి అక్కడి నుంచి అచ్చంపేట అనే ఊరిలోకి వెళ్ళిన తర్వాత రంగాపురం అనే గ్రామం నుండి వెళ్ళి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ఉమామహేశ్వరాన్ని వెళ్తాం. సో హైదరాబాద్ నుంచి వస్తున్న వాళ్ళైతే Hyderabad to one forty six kilometre డిస్టెన్స్లో ఈ టెంపుల్కి చేరుకోవచ్చు. సో వన్ హైదరాబాద్ నుంచి వస్తున్న వాళ్ళైతే ఫస్ట్ అయితే అచ్చంపేట వచ్చి ఆ తర్వాత రంగాపురం అనే గ్రామానికి వచ్చిన తర్వాత ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం ఉమామహేశ్వరానికి వెళ్ళిపోతాం. సో మేము కూడా ఇప్పుడు వనపర్తి నుంచి అచ్చంపేట వచ్చి అలా వస్తున్నామండి. సో మేమైతే అందరం కలిసి వచ్చేసాము. స్టార్టింగ్లో అయితే ఇలా ఆర్చ్ అయితే కనిపిస్తుందండి మీకు. సో అక్కడ పేరు కూడా బాగా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది, ఉమామహేశ్వర పార్వతీ పరమేశ్వరుల సమేతంగా ఉన్న టెంపుల్ అని. సో ముందైతే మేము ఇలా లోపలికి ఎంటర్ అయిపోయాము. కొంచెం ఈ ప్రాంతం అంతా చాలా దట్టమైన అడవి ప్రాంతంలాగా ఉంటుందండి. సో కొంచెం లోపలికి వెళ్తున్నప్పుడు కొంచెం గుట్ట పైనే ఉంటుంది టెంపుల్, కొంచెం టర్నింగ్స్ అలా కొంచెం మూమెంట్ అయితే ఉంటుంది, అలా తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఎప్పుడు వెళ్ళినా ఇలాంటి వాతావరణాన్ని అయితే మీరు చూడగలరు. ఎందుకు ఇలా వాతావరణమే ఉంటుంది అని చెప్పాలి అంటే చెప్తాను, అది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే స్టార్టింగ్ మనం గుడి ఎక్కిన తర్వాత కొంచెం టర్నింగ్స్ అలా ఉంటుంది. సో గుట్ట మీదకి వెళ్తున్నప్పుడు సో వెళ్ళగానే మనకు స్టార్టింగ్లో అయితే ఇలా దర్శనం ఇస్తుందండి టెంపుల్. కొంచెం స్టార్టింగ్ కింద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండి అలా మొత్తం టెంపుల్కి కొంచెం చిన్న చిన్నగా కొత్తగా నిర్మిస్తున్న టెంపుల్స్ కూడా కడుతున్నారు అక్కడ. ఆ తర్వాత మనం వెళ్తూ ఉండే కొద్దీ కొంచెం టర్నింగ్స్ లాగా తిరుపతి కొండ ఎలా ఎక్కుతామో అలా టర్నింగ్స్ లాగా మనకైతే కొంచెం చిన్న చిన్న టర్నింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. వెళ్ళేదారి వచ్చేదారి సేమ్ ఒకటేనండి. సో వెళ్ళిన తర్వాత స్టార్టింగ్లో అలా మీకు అంతా చూపించాను. ఆ తర్వాత వెళ్తూ ఉండే కొద్దీ కింద చూస్తే మనకి ఎలా కనిపిస్తుందో తెలుసా అండి, చాలా దట్టమైన అడవి, నల్లమల్ల ఫారెస్ట్ అండి. సో మేమైతే గుడి ఎంట్రన్స్లోకి వచ్చేస్తున్నాము, వెళ్ళిపోతున్నాము. గుడి ఎంట్రన్స్లోకి వెళ్ళగానే మనకైతే చాలా దూరం నుంచి ఎంత దట్టమైన అడవితో కూడిన ప్రాంతం అయితే కనిపించేస్తుంది. చూడండి, నేను ఇలా మొత్తం చూపిస్తున్నాను మీకు క్లియర్గా. చాలా ఇంకా ముందు ముందు ఇంకా బాగా చూపిస్తాను. అసలు వెళ్ళే కొద్దీ మాకైతే ఎలా ఎలా ఉంది, ఇంత దగ్గరలో మా ఊరికి ఎప్పుడు మేము వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. అసలు అంటే ఎప్పుడు చూడలేదు, నేను కూడా చాలా మిస్ అయ్యానని ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదా అనిపించింది నాకైతే. స్టార్టింగ్ అయితే భలే ఉంటుందండి ప్లేస్ అయితే, బాగా నల్లమల్ల దట్టమైన అడవి ప్రాంతంలో స్వయంభుగా వెలసిన శివలింగ ప్రాప్తిని మనం చూసి మనకున్న పాపాలను తొలగించుకొని మన కష్టాలను తొలగించుకునే విధంగా ఇక్కడ దర్శనం చేసుకుంటే అలా ప్రాప్తిస్తుందని చెబుతున్నారు ఇక్కడ. సో నేనైతే ఇక్కడ టెంపుల్ యొక్క హిస్టరీ గురించి కొంచెం చెప్పే ముందు కొంచెం ఇక్కడ పైనుంచి వచ్చే వాటర్ చూడండి, చాలా పైనుంచి ఎప్పుడు సంవత్సరంలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ వాటర్ అనేది పైనుంచి చుక్కలు చుక్కలుగా దారలుగా పడుతూనే ఉంటుందంట అండి. మా వారు వెళ్ళగానే అలా కొంచెం తీసుకొని నోట్లో వేసేసుకొని అలా అంటే ఆ అట్మాస్ఫియర్కి తగ్గట్టుగా మా వారైతే కొంచెం ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా అన్ని క్లియర్గా చెప్తుంటారు. ఇక టెంపుల్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోయాము. సో టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా బాగా చాలా బాగా కనిపిస్తుందండి. పైకి చూసే కొద్దీ చూస్తుంటే పెద్ద కొండరాయి ఈ లోపల నుంచి ఇలా ఎలా నిర్మాణం చేశారా గుడి నిర్మాణాన్ని అని తలుచుకుంటేనే అసలు నిజంగా అప్పట్లో ఈ గుడి నిర్మాణం ఎలా చేశారా అనిపిస్తుంది. సో ఎంట్రన్స్లో అయితే గుడి నిర్మాణం అంతా ఇలా చాలా చక్కగా కట్టారు. కాకతీయుల రాజులు కట్టినది కాబట్టే చాలా చక్కగా కనిపిస్తుందండి. దాదాపుగా ఆ వాళ్ళు కట్టిన దేవాలయాలు అయితే చాలా క్లియర్గా క్లుప్తంగా మనకైతే చాలా బాగుంటుంది. సో ఈ గుడి నిర్మాణం యొక్క హిస్టరీ గురించి చెప్పాలంటే ఈ టెంపుల్ వచ్చేసి క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో ఉన్న మౌర్య చంద్రగుప్తుడి పాలనలో ఈ గుడి నిర్మాణం అనేది స్థా అంటే జరిగింది. సో ఇది ఎలా జరిగింది అంటే అక్కడ శివుడు స్వయంగా వెలిసారని చెబుతున్నారు. ఇంత గుట్ట పైన ఇంత కొండ పైన శివుడిది అయితే ప్రాప్తి భలే కట్టడం జరిగిందండి. సో ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే మనకైతే గుడికి వెళ్ళే ముందు గర్భగుడిలోకి చుట్టూ అంటే అటువైపు ఒక శివలింగం కనిపిస్తుందండి. అంటే రైట్ సైడ్ ఒక శివలింగం, లెఫ్ట్ సైడ్ కూడా ఒక శివలింగం అనేది మనకు చిన్నగా అంటే కనిపించడం జరుగుతుంది. అంటే ఫస్ట్ అయితే ఇలా రెండు శివలింగ దర్శనాలను మనం చేసుకోగలుగుతాము స్టార్టింగ్లో. ఇక్కడ మన గుడి ప్రస్తావ అంటే చరిత్ర యొక్క హిస్టరీ కూడా ఇలా చెక్కడం జరిగింది. సో ఎప్పుడు నిర్మించారు, ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు అనేదిగా ఇలా క్లియర్గా ఉందండి. ఆ తర్వాత గుడి గర్భగుడిలోకి మేము వెళ్తున్నాము. సో అయితే గుడి పక్కన నుంచి వెళ్తాం, నేరుగా గుడిలోకి వెళ్ళము. సో పక్క నుంచి అంటే కొంచెం రైట్ సైడ్ నుంచి తీసుకొని గర్భగుడిలోకి ఇలా తీసుకువెళ్తారనమాట. అలా ఎంట్రన్స్ ఉంది. సో గుడిలోకి వెళ్ళగానే గర్భగుడిలోకి ఫస్ట్ అయితే నంది దర్శనం కనిపిస్తుంది. సో మధ్యలో ఉండి నందీశ్వరుడు శివుడిని చూస్తున్నట్టుగా ఎదురుగా మనకైతే క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ వినాయకుడి దర్శనం అనేది చేసుకుంటామండి. ఆ తర్వాత అమ్మవారి దర్శనము ఉంటుంది. ఆ తర్వాత నేరుగా శివుడి యొక్క దర్శనం మధ్యలోగా అంటే సెంటర్లో శివుడి యొక్క దర్శనాన్ని ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ శివుడి యొక్క శివలింగం ఎలా ఉంటుందంటే ఒకవైపు ఎర్రగా ఉంటుంది, మరొక వైపు తెల్లగా ఉండి మనకు దర్శనం ఇస్తాడట. మనం ఒకసారి దర్శనం చేసుకుంటే మనకున్న పాపాలు కానీ మనకు కావాల్సిన కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో మనం ఇక్కడైతే ప్రాప్తి జరుగుతుందని ఇక్కడ పంతులు గారు చెబుతున్నారు. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నామండి. కొంచెం క్యాప్చర్ చేశాను, క్లియర్గా చేయడానికి కుదరలేదు, చేయకూడదన్నారు కానీ చూపించడానికి చేశాను. ఆ తర్వాత అమ్మవారు పార్వతీదేవిని మనం దర్శించుకుంటాము. ఆ తర్వాత ఇక్కడే అయ్యప్ప స్వామి దర్శనం కూడా జరుగుతుంది అండి. ఇలా మొత్తం దర్శనం చేసుకొని బయటికి వచ్చేస్తాం, చాలా ఆనందంగా బయటికి రాగలుగుతాం. సో తర్వాత అయితే ఇక్కడ ఇంకా గుడి నిర్మాణం ఇంకా హిస్టరీ గురించి చెప్పాలి అంటే ఇంకా చాలా క్లియర్గా చెప్తానండి. ఇక్కడ శ్రీశైలం నుంచి ఉత్తర ద్వారంగా జ్యోతిర్లింగంగా పిలువబడుతుందంట. అంటే శ్రీశైలం యొక్క ఉత్తర ద్వారం నుంచి వస్తే ఇక్కడ ఉమామహేశ్వరానికి వస్తామంట. ఇక్కడ ద్వారం కూడా ఉత్తర ద్వారంగా ఉంటుంది కాబట్టి జ్యోతిర్లింగంగా పిలువబడుతుందంట. ఇక్కడ నేను చూపిస్తున్నదైతే దార, అంటే మనకు పాల ఒక పైనుంచి వచ్చే దార వాటర్ అనేది ఇక్కడ శివుడి మీద పడుతున్నట్టుగా ఇక్కడ పెట్టారండి. సో క్లియర్గా శివుడి యొక్క దర్శనాన్ని మనం చేసుకోవచ్చు. ఇక్కడ చాలా దారాలుగా ఉంటున్నాయన్నమాట. అంటే రుద్రద్వార అని, పాపనాశనం అని, బోరి గుండము అని, అశ్వగుండము అని, ఇంద్రధార అని, వరుణధార అని, ఇలా పదకొండు దారాలుగా మనకు ఇక్కడ ఈ దట్టమైన అడవి ప్రాంతంలో మనకైతే ధారలుగా కనిపిస్తూ పైనుంచి కొండపై నుంచి ఎప్పుడూ మూడు వందల అరవై ఐదు రోజులు మనకైతే చుక్కలు చుక్కలుగా పడుతూనే దార అనేది కనిపిస్తూనే ఉంటుందట అండి. ఇక్కడైతే మధ్యాహ్న భోజనం కూడా మనకు ఫ్రీగానే పెడతారు. సో ఏ ప్రతిరోజు అన్నదానం అయితే ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. మేమైతే తినలేదండి. సో ఆ టైంకి మాకు కుదరలేదు. సో ఇక్కడైతే ఎవరైనా అన్నదానానికి డబ్బులు ఇచ్చినా కూడా తీసుకుంటారు. మేము కూడా అలా ఇవ్వడం జరిగింది. రోజుకు ఒకసారి అయితే అన్నదానం అనేది ఒక పూట అనేది పెడుతూ ఉంటారు. సో చూస్తుంటే ఎలా అనిపిస్తుందో చూడండి, దట్టమైన ప్రాంతంగా. ఎప్పుడు ఈ ప్రాంతం అనేది సముద్ర మట్టానికి ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉంటుందంట ఈ ప్రాంతం. సో అందుకని ఇక్కడ అనేది ఎండగా ఉండదంట అండి. ఇక్కడ ఎండ అనేదే పడదు. ఎప్పుడు చూసినా ఇలాగే చల్లగా ఉన్న వాతావరణమే కనిపిస్తుంది. సో ఎండ అనేది పడకుండా ఇక్కడ ఈ ప్రాంతం ఎలా ఉంటుందంటే నాగుపాము పడగలాగా ఉన్న ఆకారంగా ఉంటుందట ఈ అడవి ప్రాంతం అంతా. ఈ ఉమామహేశ్వర ప్రాంతం అనేది మనకు నాగుపాము శేషులాగా కనపడుతూ ఆ కొండ అనేది మొత్తం అలా కనిపిస్తుందట అండి. అయితే ఇక్కడ ఎవ్రీ టైం మనకు ఎప్పుడు వెళ్ళినా ఒక చల్లని వాతావరణాన్ని అయితే మనం ఆహ్లాదంగా ఆనందంగా పొందగలుగుతాం. మా పిల్లలు కూడా కాస్త ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మా వారు పట్టుకొని మా ఆర్యాన్ష్ని చూపిస్తూ ఉంటే మా పెద్దోడు కూడా నేను చూస్తాను అలా వాడు చూడడం నాకు కొంచెం భయం వేసిందండి. అంటే అటువైపు చూస్తే ఇంకా ఏమీ లేదు, మొత్తం అడవి కొండ. అసలు ఎక్కడ చూసినా దట్ట అడవి, మనము పడిపోయా కూడా మనకి ఎక్కడ వెతకినా దొరకమండి, అంతగా ఉంటుందన్నమాట దట్టమైన నల్లమల్ల ఫారెస్ట్. ఇంకా నల్లమల్ల ఫారెస్ట్ అంటే తెలుసు కదండి, శ్రీశైలానికి వెళ్ళే దారి అన్నమాట. ఆ ప్రాంతం అంతా ఎలా ఉంటుందో దట్టంగా, అలాగే ఇప్పుడు ఇక్కడ నేను చూపించే ఉమామహేశ్వర ఇది కూడా నల్ల అంటే మనం శ్రీశైలం వెళ్ళే దారిలోనే ఉంటుంది. సో ఎవరైనా వెళ్తూ ఉన్నప్పుడు ఫస్ట్ అయితే ఉమామహేశ్వర దర్శనాన్ని చేసుకొని ఆ తర్వాత శ్రీశైలం వెళ్ళే ప్లాన్ చేసుకోండి. మీరు చాలా చక్కగా దేవుడి దర్శనాన్ని అయితే చాలా ఆనందంగా పొందుతారు. పూర్వం కూడా ఒక స్కంద పురాణంలో చెప్పారంట, ఫస్ట్ అయితే ఉమామహేశ్వర దర్శనం చేసుకున్న తర్వాత శ్రీశైల దర్శనం చేసుకుంటే వాళ్ళకి ఆ ముక్తి ఆ ప్రాప్తి లభిస్తుందని ఉందంట అండి. అయితే మేమైతే నెక్స్ట్ ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ పాపనాశనం అనేది కూడా ఒక ఫేమస్ ఉంటుందంట. అంటే అక్కడ గంగా అనేది ఎప్పుడు ఊరుతూ ఉంటుందట. అది కూడా నేను మీకు చూపించడానికే తీసుకువెళ్తున్నాను. మేము ఆ వెళ్ళే దారి అంతా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. సో మేము వెళ్ళే దారి చుట్టూరా చూస్తుంటే మీకు నేను ఎంత వ్యూ ఎలా కనిపిస్తుందో నేను క్లియర్గా చూపిస్తున్నాను. సో ఎంత చూసే కొద్దీ మనకైతే భలేగా ఉంటుందండి. ఏ ప్రా అంటే సీజన్ అయినా మనం వెళ్ళొచ్చండి. ఇక్కడ ఏ ప్ర ఏమీ బాధ ఉండదు. ఇక్కడ నేను చూపిస్తున్న ఇదైతే ఒక శ్రీశైలంకి అంటే దారి అన్నమాట. అంటే ఉమామహేశ్వరం నుంచి శ్రీశైలానికి ఇలా సొరంగ మార్గం ద్వారా నేరుగా వెళ్ళవచ్చు అని ఇక్కడ చూపిస్తున్న ఈ మార్గం అన్నమాట. అంటే పూర్వము ఇలా ఉమామహేశ్వరం నుంచి శ్రీశైలానికి వెళ్ళేవారట. ఎంత క్లియర్గా ఇక్కడ అలా ఉందో, కానీ ఇప్పుడైతే అది యూస్ చేయట్లేదు. కొంచెం నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. కొంచెం దూరం వరకు అయితే మనం వెళ్ళగలం, అంటే లోపలికి కాదులేండి, జస్ట్ కొద్దిగా మూమెంట్ చూపిస్తున్నాను అంతే. కొంచెం లోపలికి వెళ్ళి అలా మా అంటే చిన్న పిల్లలు పట్టేంతగా ఉంటుంది కొంచెం సైజు. అంటే ఇప్పుడు ఆ ద్వారం అంతా అంటే ఆ పోయే వెళ్ళే దారి అంతా మూసుకుపోయింది. అప్పట్లో కొంచెం ఇలా వెళ్ళేవారంట, డైరెక్ట్గా మునులు కానీ రాజులు కానీ అప్పుడు పరిపాలిస్తున్న రాజు కానీ ఇలా మార్గం ద్వారా వెళ్ళి శ్రీశైల దర్శనాన్ని చేసుకొని ఉమామహేశ్వరానికి వచ్చేవారంట. ఉమామహేశ్వర ఉత్తర దిక్కుగా వెళ్తూ ఉంటే శ్రీశైల ప్రాప్తి కలుగుతుంది. సో శ్రీశైలం యొక్క జ్యోతిర్లింగ దర్శనాన్ని చేసుకుంటే ఉమామహేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్నంత ప్రాప్తి కలుగుతుందని చెబుతున్నారు. సో ఇక్కడ ఎంత క్లియర్గా అంటే ఇది ఒక పేదవాడి ఊటీగా, అంటే ఊటీకి వెళ్తే మన ఆ ఫీలింగ్ ఎలా వస్తుందో ఇక్కడ అలాంటి ఫీలింగే మనకు దగ్గరలోనే చాలా తక్కువ బడ్జెట్లో మనం పొందగలం. ఇక్కడ నేను పాపనాశనానికి వెళ్ళే దారి చెప్పాను కదండి. అక్కడ వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ ఒక పురాణ అంటే ఒక హిస్టరీ పరంగా ఇక్కడ రాశారు. ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా ద్వా దారాలు అని, అన్ని దారాలు అంటే రుద్రద్వార, పాపనాశనం ఇలా పదకొండు దారాలుగా పైనుంచి ప్రతిసారి రోజు ఇలా పడుతూనే ఉంటుందట. అలా దారాలుగా ఇక్కడ క్లియర్గా ఉంది. ఇంకొక రహస్యం మీకు చెప్పడం నేను మిస్ చేయలేనండి, చెబుతాను. ఇక్కడ పూర్వము పార్వతీదేవి అమ్మవారు అంటే ఏ ప్రతి అంటే దేవుడు అంటే పార్వతీదేవి అమ్మవారికి తండ్రి అయిన హిమవంతుడు పెళ్లి చేయాలనుకున్నప్పుడు పార్వతీదేవి శివుడిని ఆరాధిస్తూ ఉండేదట. అయితే అప్పుడు మనకి ఇక్కడ ఇంకొక చిన్న బ్రేక్ మళ్ళీ చెప్తానండి. ఇప్పుడైతే మేము పా పాలదార అంటే పాపనాశనానికి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ స్టెప్స్ అన్నీ ఇలా వెళ్తూ ఉంటే ఒక సైడ్ నుంచి వెళ్ళడం జరుగుతుంది, మళ్ళీ ఒక సైడ్ నుంచి దిగడం జరుగుతుంది అనమాట. సో మేమైతే ఇక్కడ ఒక సైడ్ నుంచి వెళ్ళేసి వెళ్ళగానే మాకైతే ఇక్కడ చాలా మెట్లు అంటే కొంచెం తక్కువే ఉంటాయిలేండి, వెళ్ళగలిగే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, కొంచెం స్లోగా వెళ్తే వెళ్ళొచ్చు. ఆ తర్వాత అక్కడ మనకు ఎక్కడ గుండం అనేది ఉంటుందన్నమాట. పాపనాశ గుండం అనేది ఎప్పుడు నీళ్ళు అనేది ఊటగా వా వాటర్ వస్తూనే ఉంటుందట. అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. అక్కడ ఏంటంటే శివుడి కూడా పెట్టడం జరిగింది లింగము. ఆ గుండంలో నుంచి ఆ వాటర్ తీసుకొని ఆ శివుడి పైన మనం వాటర్ చల్లితే చాలా అభిషేకం చేసినట్టుగా చాలా జన్మల ఫలితాన్ని పొందుతామట. సో ఇక్కడ చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. గుట్టల పైనుంచి వచ్చే వాటర్ దారగా వస్తూ మనకు గుండంలాగా ఏర్పడింది అనమాట. ఎప్పుడూ నీరు అనేది స్వచ్ఛంగా వస్తుందట, ఎప్పుడూ ఉంటుందట. ఆ వాటర్ తాగినా అభిషేకం చేసినా చాలా పుణ్యం అనే చెబుతున్నారు. మేము కూడా అలా అభిషేకం చేస్తూ ఉన్నామండి అందరం. సో ఇందాక నేను బ్రేక్ ఇచ్చాను కదండి, పార్వతీదేవి తండ్రి అయిన హిమవంతుడు పెళ్లి చేయాలి అన్నప్పుడు పార్వతీదేవి త తపస్సు చేస్తూ ఉందంట శివుడి కోసం. శివుడిని ఆరాధిస్తూ శివుడినే పెళ్లి చేసుకోవాలని తపస్సు చేస్తూ చేస్తూ చాలా ప్రాంతాలు తిరిగేదట. అలా చివరగా ఉమామహేశ్వరానికి వచ్చి అక్కడ తపస్సు చేయడం స్టార్ట్ చేసిందంట. ఎన్నో సంవత్సరాలు చేస్తూ చేస్తూ ఇక్కడ ఉమామహేశ్వరంలో ఊ అంటే తపస్సు అని, మా అంటే వద్దు అని. అయితే అప్పుడు పరమేశ్వరుడు తపస్సుకు మెచ్చి పార్వతీదేవికి ముందు ప్రత్యక్షమయ్యాడంట. ఆ పరమేశ్వరుడు. సో ఊ తపస్సు అని మా అని వద్దు అని ఉమామహేశ్వరుడు అంటే ప్రత్యక్షమయ్యాడు కాబట్టి ఉమా వద్దు మన తపస్సు కాబట్టి ఉమామహేశ్వరుడు అని ఉమామహేశ్వరంగా ఇక్కడ ఈ ప్రాంతానికి పేరు వచ్చిందని చెబుతున్నారు. ఇంత క్లియర్గా చూడండి. అప్పుడు ఆ పార్వతీదేవి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై శివుడు సమేతంగా వెలిశారు కాబట్టి ఇక్కడ శివుడు ప్రత్యక్షంగా వెలిశాడు, అమ్మవారు కూడా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా వెలిశారని చెబుతున్నారు. అయితే మేము ఇక్కడ పాపనాశనంలో వాటర్ తీసుకొని పోసి అలా ఉన్నప్పుడు మాకు అక్కడ ఉడత వచ్చిందండి. కొంచెం సరదాగా అనిపించింది. మా అన్నయ్య కొంచెం బిస్కెట్ పెడుతూ పిల్లలు పెడుతూ అదైతే చాలా తినడం లేదండి. ఎంతసేపు ట్రై చేసామో మేమైతే బిస్కెట్ పెడుతూ ఉన్నాం. చివరిగా మా వారు కూడా కొంచెం ట్రై చేయడానికి ట్రై చేశారు. అయినా కూడా దానికి అంటే తిని తిని బోర్ కొట్టిందేమో కాబోలు. అంటే మాకైతే చాలా సరదాగా అనిపించింది. అది ఒక అంటే పిల్లలు అలా ఎంజాయ్ చేస్తూ ఆ ప్రకృతి వాతావరణంలో కొన్ని జంతువులు అలా పక్షులు ఇలా అన్నిటిని చూస్తూ ఉంటే వాళ్ళ ఫీలింగ్ వేరేగా ఉంటుందండి. వాళ్ళదే కాదు, మాకు కూడా పెద్దవాళ్ళమైన మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. అందులో అక్కడున్న ప్లేస్ను వదిలి రాలేకపోయామండి. ఎందుకంటే నాకైతే చాలాసేపు స్పెండ్ చేసాం. ఎప్పుడో మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసి వెళ్ళామండి. దాదాపు లెవెన్ థర్టీ అరౌండ్ ట్వెల్వ్ కల్లా రీచ్ అయ్యామేమో. అప్పటి నుంచి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ ఫోర్ వరకు అలా చూస్తూనే ఉన్నాం. లంచ్ కూడా తినకుండా అండి అసలు. ఎందుకంటే మాకు లంచ్ చేయాలన్న ఫీల్ కూడా రాలేదు. అలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నామన్నమాట. ఆ ప్రకృతి ఒడిలో మాకైతే అలా సేద తీరుతూ దేవుడి యొక్క స్మరణతో చాలా బాగా అనిపించింది. ఇక్కడ నేను చూపిస్తున్న ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొండలు, రెండు కొండల మధ్యలో ఇలా చిన్న చిన్న రాళ్ళుగా పేరుస్తూ ఉన్నారంట. ఎందుకు పేరుస్తున్నారు అంటే కొంచెం ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా అంతస్తులుగా కట్టుకోవాలన్నా చిన్న ఆశ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఇక్కడ తప్పకుండా నెరవేరుతుంది అని చెబుతున్నారు. ఇలా కడుతూ వన్ ఇయర్ లోపల ఆ కోరిక అనేది నెరవేరుతుంది అని చెబుతున్నారు. సో మా వదిన అందరూ పిల్లలు ట్రై చేశారు, చూడాలి వన్ ఇయర్ లోపల నెరవేరుతుందా లేదా అని. అయితే మేము కూడా కట్టాను, చూడాలి అన్నమాట. చాలా బాగుందండి ఈ ఉమామహేశ్వర టెంపుల్ యొక్క ప్లేస్ కానీ దేవుడి యొక్క రూపము కానీ మాకైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకొక విషయం, ఇక్కడ రహస్యం ఒకటి ఉంది. రహస్యం అని కాదు, చిన్న సర్ప్రైజ్ వ్యూ అనమాట. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, బ్యాక్ సైడ్ అంత క్లియర్గా అంత కొండపైకి అక్కడికి ఎక్కి ఆ వ్యూ చూస్తే కింద ఎలా ఉంటుందో మీకు ఆ ఎక్స్పీరియన్స్ని నేను మీకు చూపిస్తాను. మేము అక్కడికే వెళ్తున్నాం. ఇక్కడ ఒక ప్లేస్ అనమాట, అంటే పాపనాశనానికి పక్కనే కొన్ని స్టెప్స్ ఉంటాయండి.
అక్కడ ఎవరు వెళ్ళట్లేదు, బట్ మేము ట్రై చేసాం. అంటే మాకు కొంచెం ఇలాంటి అడ్వెంచర్స్ చేయాలని కొంచెం థ్రిల్గా ఉంటుంది. సో అంటే మా వారు కానీ మా వాడు అంటే మా పెద్దోడు కానీ మా కవ్యాంష్కి ఇలాంటి అడ్వెంచర్స్ అయితే చాలా ఇష్టం. కొంచెం నాకు ఇష్టమే కానీ బట్ నేను సేఫ్టీ కూడా ముఖ్యం కదా. నేను కొంచెం పిల్లల్ని మా వారిని కొంచెం కంట్రోల్ చేస్తూ నేను కూడా అలా చేయడం అంటే నాకు కూడా చాలా ఇష్టం. సో నేను, మా వారు, మా అన్నయ్య వాళ్ళ చిన్న పాప దీక్షిత, మా కవ్యాంష్ నలుగురమే వెళ్ళామండి. సో మేము ఇలా వెళ్తూ వెళ్తుంటే ఎన్ని స్టెప్స్ ఉన్నాయో తెలుసా అండి. అలా వెళ్తూ ఉంటే వెళ్ళే కొద్దీ స్టెప్స్ వస్తూనే ఉన్నాయండి. కానీ కింద వ్యూ చూడాలి, చాలా అద్భుతంగా ఉంది. అసలు ఎంత క్లియర్గా మంచు అలా మనకు తగులుతున్నట్టుగా ఈ ప్లేస్ అంతా ఊటీ మెస్మరైజ్ చేసినట్టుగానే ఉంటుందండి. ఊటీని మించినట్టే ఉంటుంది. మేమైతే ఆల్రెడీ ఊటీ కూడా వెళ్ళాము, అలాంటి ఫీల్ అయితే వచ్చేసిందండి. చాలా దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్లేస్ని అయితే మిస్ అవ్వకండి.
ఇలా చాలా ఎక్కేసి వచ్చాం మెట్లు. ఇంకా స్టెప్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి, మీకే అర్థమవుతుంటుంది. చాలా ఎక్కాము, ఆయాసం కూడా వస్తుంది చాలా. ఇదిగోండి నా నా వెనకాల చూస్తే స్టెప్స్ అంతా అలా కింది నుంచి, అంటే ఆల్మోస్ట్ కింద చూడు అలా అంతా వచ్చేసాము. ఆ వ్యూ పాయింట్ ఉంటుందంట పైన, కానీ వెళ్ళడానికి కొంచెం మాకు నాకైతే టెన్షన్గానే ఉంది. వీళ్ళేం వెళ్దాము అంటున్నారు మా వాళ్ళు. చూ చూడండి చాలా పైకి వచ్చేసాం. చాలా వ్యూ అయితే చాలా బాగా కనపడుతుంది. ఇక్కడ వ్యూ పాయింట్ అనేది కూడా ఒకటి ఉంది. కానీ మొత్తం టోటల్గా అయితే చూడండి కింద ఉన్న వాతావరణం అంతా, అంటే అంత ప్లేస్ అంతా అయితే నీట్గా కనపడుతుంది. ఇది వ్యూ పాయింట్. ఇక్కడికి ఇక్కడ ఇది కూడా కొంచెం ఫేమసే. ఇక్కడికి వచ్చామంటే ఉమామహేశ్వరంలో వ్యూ పాయింట్ చాలా బాగుంది. మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. పై వరకు నడుచుకుంటూ వచ్చేసి హాయ్ చెప్పండి పిల్లలు అలా చెప్పేసి అలా వచ్చేసాం. బాయ్.
కొంచెం ఎక్కితే ఇంకా సూపర్ ఉంటుంది తెలుసా?
అవును పోదాం.
వద్దు అమ్మ వద్దు కానీ.
క్లౌడ్స్ ఎంత దగ్గరగా ఎంత బాగా చూస్తున్నాం, ఎంత ఎంజాయ్ చేస్తున్నాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. మా వారు, మా బాబు, మా కవ్యాంష్, మా దీక్షిత, దీక్షితతో పాటు నేను ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము. వచ్చాము, మా వాళ్ళు రాలేకపోయారు, మేమే ఇక్కడ వరకు వచ్చేసాం. ఫుల్గా సూపర్గా వ్యూ అయితే చాలా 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 బాగుంది. అసలు సూపర్ వ్యూ అనే అనుకోవాలి. చూడండి ఎంత బాగా ప్రశాంత వాతావరణంలో ఈ గుడి నిర్మాణం ఉమామహేశ్వరం అనేది అసలు ఫుల్, అసలు చెప్పాలంటే బ్యూటిఫుల్ అనే చెప్పాలండి. అందానికి ఏ మాత్రం మించిపోకుండా ఈ ప్రకృతి ఆన అందమైన వడిలో మనము ఒక్కసారన్నా వచ్చి ఇలా తిరిగి మన ఆనందాన్ని రెట్టింపు చేసుకునే విధంగా అసలు ఆహ్లాదకరంగా ఉన్న ఈ ఉమామహేశ్వరాన్ని ఎవరు సందర్శించినా కూడా ఆనందంగా వాళ్ళ మనసును తృప్తితో ఆనందపరుచుకొని తిరిగి వెళ్తారండి. చాలా అద్భుతంగా ఉంది. చాలా అందమైన ప్రపంచంలోకి మనం వచ్చినట్టుగానే అనిపిస్తుంది. ఇదండి ఉమామహేశ్వరం.
పేదవాడి ఊటీగా పిలువబడుతూ ఈ ఉమామహేశ్వరం యొక్క అందాలు, అదేవిధంగా స్వయంభుగా వెలిసిన శివుడి యొక్క దర్శనాన్ని, అంతేకాకుండా ఇంకా మనకు శ్రీశైలం యొక్క ఉత్తర ద్వారంగా పిలువబడుతున్న ఉమామహేశ్వర యొక్క గొప్పతనాన్ని, పార్వతీదేవి తపస్సుకు మెచ్చిన శివుడి యొక్క దర్శనాన్ని మనము చేసుకొని అక్కడున్న ఆనందాన్ని రెట్టింపు చేసుకొని మన మనసులని ఎంతో ఆనందపరుచుకొని మేమైతే చాలా బాగా ప్రశాంతంగా ఇంత మంచి ప్లేస్ని ఎన్ని రోజులు ఎందుకు మిస్ చేసుకున్నామా అన్నంతగా బాధపడుతూ కానీ ఆనందాన్ని పొంది మరీ రెట్టింపుతో మేమైతే ఇంటికి చాలా ఆనందంగా చేరుకున్నాం. ఉమామహేశ్వర దర్శనాన్ని మీరు కూడా చేసుకోండి. మీ యొక్క పాపాలు కానీ మీకు కావలసిన సంతోషాన్ని ఆనందాన్ని పొందండి. మీకేమన్నా కష్టాలు ఉన్నా దాన్ని నెరవే తీర్చమని, కష్టాలు తొలగించమని కోరుకుంటూ మీరు దర్శనాన్ని చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.